అందరికీ నమస్కారం. నేను మీ Sri komali chandu digital సేవ. ఒక హైకోర్టులోని జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చానండి. సో ఆ జాబ్ నోటిఫికేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అందుకు link కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అందులో మీరు చెక్ చేసుకోవచ్చు. ఏపీ హైకోర్టులో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అర్హత వచ్చేసి 7వ తరగతి పాస్ అయితే చాలు. మొత్తం పోస్టులు 1621 ఉన్నాయండి. ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. 2025లో 1620 ఖాళీలు ప్రకటించబడ్డాయి. జూన్ 2 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అందుబాటులో ఉంటాయని తెలియజేస్తున్నారు. అందుకు సంబంధించిన ఏజు, విద్యా అర్హతలు, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఆన్లైన్లో ఫీజు ఎంత ఉంటుంది అన్నీ కూడా ఇందులో ఉంటుందండి. సో మొత్తం ఖాళీలు వచ్చేసి 1620 అండి మొత్తం. దరఖాస్తు ప్రారంభం తేదీ మే 13, 2025. అంటే మే 13నే స్టార్ట్ అయిందండి. మరి చివరి తేదీ జూన్ 2, 2025 వరకు కూడా ఇచ్చారు. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనూ చేసుకోవచ్చండి. అధికారిక వెబ్సైటు, సంబంధిత జిల్లా కోర్టు లేదా ఏపీ హైకోర్టు నియామక పోర్టల్లో తనిఖీ చేయండి. పోస్టుల వారీగా యొక్క వివరాలు: జూనియర్ అసిస్టెంట్ 230 తెలుగులో, ఆఫీసు సబార్డినేట్ అండి 651, ప్రాసెస్ సర్వర్ 164, రికార్డ్ అసిస్టెంట్ 24, copy right 193, పర్యవేక్షకుడు 32, field assistant 56, typist 162, stenographer 80, driver 28. మొత్తం 1620 అండి ఖాళీగా ఉన్న పోస్టులు. మరి విద్యా అర్హతలు అండి, దీనికి కావాల్సిన విద్యా అర్హతలు వేరు వేరు పోస్టులకు వేరు వేరు అర్హతలు అవసరం. అభ్యర్థులు తాము దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న పోస్టుకు అర్హత ప్రమాణాలను జాగ్రత్తగా తనిఖీ చేసుకోండి. జూనియర్ అసిస్టెంట్ గుర్తింపు పొందిన విద్యా విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ ఉండాలంటండి. జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ ఉండాలి. ఆఫీసు సబ్నేట్కి కనీసం అర్హత 7వ తరగతి పాస్ అవుతే చాలంటండి. టైపిస్టు, కాపీయిస్టు, స్టెనోగ్రాఫర్ ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ ఉండాలి. మరియు సంబంధిత టైపింగ్ సర్టిఫికెట్లు మరియు కంప్యూటర్ నైపుణ్యం కలిగి ఉండాలంటండి. డ్రైవర్కి అయితే చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్సు, 7వ తరగతి లేదా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. భాష అర్హత: అన్ని అభ్యర్థులు స్థానిక భాష తెలుగులో ప్రావీణ్యం కలిగి ఉండాలండి.
తెలుగు వచ్చి ఉంటే చాలు అంటున్నారండి. తెలుగులో మంచిగా ప్రావీణ్యం కలిగి ఉండాలని చెప్తున్నారు. దరఖాస్తు రుసుము వివరాలు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 800, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ వాళ్ళకి 400 అంటండి. మీరు ఒకసారి ఇది కూడా చూసుకోవచ్చు. దరఖాస్తు సమర్పణ ప్రక్రియలో రుసుమును ఆన్లైన్లోనే చెల్లించాలండి. మధ్యలో ఏ వ్యక్తికి కూడా ఇవ్వాల్సిన పని లేదు. అయితే వయో పరిమితి మరియు సడలింపులు, గరిష్ట వయసు వచ్చేసి 40 సంవత్సరాలండి నోటిఫికేషన్ తేదీ నాటికి. కనీస వయసు 18 సంవత్సరాలు అంటండి. ఉన్నత వయో పరిమితిలో సడలింపులు, ఓబీసీ 3 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ 5 సంవత్సరాలు, పీడబ్ల్యూఎస్సీ దివ్యాంగ వాళ్ళకి 10 సంవత్సరాలు అంటండి. వయో సడలింపు కోరుకునే అభ్యర్థులు వెరిఫికేషన్ సమయంలో చెల్లుబాటు అయ్యే కేటగిరీ సర్టిఫికెట్ను తప్పనిసరిగా సమర్పించాలని చెప్తున్నారు. ఎంపిక రాత పరీక్ష ఆధారంగా ఉంటుంది. మరియు కొన్ని పోస్టులకు నైపుణ్య పరీక్ష, టైపింగు లేదా సైనోగ్రఫీ వంటి కూడా అవసరమండి. అయితే ఈ నోటిఫికేషన్కి, ఈ పోస్టులకి రాత పరీక్ష అయితే ఉంటుందని చెప్తున్నారు. కంప్యూటర్ నైపుణ్యం, టైపింగ్ కూడా ఉండాలి అని చెప్తున్నారండి. రాత పరీక్ష విధానం జనరల్ నాలెడ్జ్, జనరల్ ఇంగ్లీష్ అండి. ఆఫ్లైన్ ఓఎంఆర్ ఆధారిత అంటండి. వర్తించే రిజర్వేషన్ నియమాలతో పాటు పొందిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితా తయారు చేయబడుతుంది. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇక్కడ కూడా చెప్పారండి. 2025 అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి ఈ దశలను అనుసరించాలండి. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నేను link పెడతాను. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నేను తప్పనిసరిగా మాత్రం మీకు రిప్లై ఇస్తాను. సో ఇలాంటి నోటిఫికేషన్లన్నీ మీ ముందుకు తీసుకురావాలంటే మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలండి. సో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే మోటివేషన్తోనే నేను ఇటువంటి జెన్యున్ నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తానండి. Thank you all of you. Sri Komali Chandu digital Seva.